హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు బెల్లంతో నాలుగు రకాల స్వీట్స్ పిండి వంటలు తయారీ విధానం చూపిస్తానండి. నేను ఈ వీడియో లాస్ట్లో మీకు ఒక లింక్ ఇస్తానండి డిస్క్రిప్షన్లో. జంతికలండి, మనకి ఐదు రకాల జంతికల తయారీ విధానము, అది కూడా శనగపిండి లేకుండా బియ్యపిండి కాంబినేషన్ తోటి చాలా టేస్టీగా ఉండే జంతికలు కూడా రెసిపీని అయితే మీకు వీడియో లాస్ట్లో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అది కూడా ఒకసారి చూడండి. ఇక్కడ మనం ఫస్ట్ చూస్తున్నది వచ్చేసి కొబ్బరి బూరెలండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కనుక ఈ పాకంతో చేశారంటే అస్సలు పాడయ్యే ఛాన్స్ ఉండదండి. ప్రతి ఒక్క బూరి కూడా చక్కగా పొంగుతూ చాలా బాగా కుదురుతాయి. అలాగే రెండవ రకం వచ్చేసి పల్లి ఉండలండి. మనం బయట స్వీట్ షాప్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, అంతకంటే మంచి టేస్టీ తోటి కరకరలాడుతూ పంటికి అతుక్కోకుండా చాలా రుచిగా కుదురుతాయి పల్లి ఉండలైతే. అలాగే మూడవ రకం వచ్చేసి గవ్వలు, బెల్లంతో చేసిన గవ్వలు అండి. చాలా సింపుల్ రెసిపీ ఇదైతే. మనకి ఇప్పుడు వస్తుందంత పండుగల సీజనే కదా, సో ఈ వీడియోనైతే మీరు లాస్ట్ వరకు కూడా చూసి మీకు ఇందులో ఏ రెసిపీ నచ్చిందో దాన్ని ట్రై చేసుకోండి. అలాగే లాస్ట్ది వచ్చేసి బెల్లంతో చేసిన లడ్డూలండి. ఇవి అన్నీ కూడా మీకు ఒక టూ వీక్స్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీనికైతే మనము రేషన్ బియ్యం తీసుకోవాలండి. ఫస్ట్ అయితే మనము రైస్ని నానబెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ నానబెట్టిన రైస్ని చూపిస్తున్నానండి. ఇవి నైట్ అంతా ఒక పన్నెండు గంటలు నానబెట్టిన రైస్ అండి. రేషన్ బియ్యం తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కేజీ పావు వరకు రైస్ తీసుకున్నానండి. రైస్ని అయితే శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు కడిగిన తర్వాత తగినంత వాటర్ వేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకోండి. నానబెట్టేసుకున్న తర్వాత ఇలాగా ఒక జాలి గరిటలోకి, లేదంటే వడగిన్నె అంటారు కదా, అందులోకి వేసేసుకోండి. శుభ్రంగా మరలా కడిగేసుకోవాలి. నానిన బియ్యాన్ని కూడా మరలా ఒక రెండు మూడు సార్లు కొంచెం స్మెల్ వస్తాయి మనకి, ఎక్కువసేపు నానుతాయి కాబట్టి ఆ స్మెల్ పోయేంత వరకు ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాటర్ తోటి కడిగేసేసిన తర్వాత ఇలాగ ఒక గిన్నెలోకి వేసేసుకోండి. హోల్స్ ఉన్న గిన్నె ఉంటుంది కదా వడగిన్నె, అలాంటి గిన్నెలోకి వేసేసుకుంటే మనకి ఆ వాటర్ మొత్తం కూడా వెళ్ళిపోతాయి. లేదు అంటే ఇలాంటి గిన్నె లేదు అనుకుంటే ఏదైనా ఒక క్లాత్ మీద అయినా వేసేసుకోండి. మనకి ఇవి కంప్లీట్గా డ్రై అవ్వకూడదండి, లైట్గా తడి ఉండాలి. ఇలాగా ఒక గిన్నెలోకి వేసేసుకొని ఒక అరగంట సేపు ఉంచారు అంటే ఆ వాటర్ ఎక్స్ట్రా వాటర్ మొత్తం వెళ్ళిపోతాయి. మీరు అదే తక్కువ క్వాంటిటీ తీసుకునేటట్లయితే మిక్సీకైనా వేసుకోవచ్చండి తడిపిండి కోసము. ఇక్కడైతే నేను ఒక కేజీ పావు రైస్ తీసుకున్నాను కదా, దీన్ని పిండి మర పట్టించేస్తున్నాను. ఇలాగ వేరే ఒక గిన్నెలోకి వేసేసుకోండి, వాటర్ అనేది లేకుండా. దీన్ని డైరెక్ట్గా మనము పిండి మర వాళ్ళకి ఇచ్చేస్తే చక్కగా మెత్తగా పిండి పట్టించేసిస్తారు మనకి. ఇలాగా పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉండాలండి. ఇలాగా మర పట్టించుకున్న ఈ పిండిని మరలా మనము జల్లించుకోవాల్సి ఉంటుంది. పిండిని అయితే కంపల్సరీగా జల్లించుకోవాలండి. అలాగే మీరు మిక్సీకి వేసుకున్నా సరే పిండిని అయితే కంపల్సరీగా ఇలాగ ఒక జల్లెడలోకి కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ మనము పిండిని జల్లించుకోవాలి. ఇందులో అసలు మనకి ఎక్కడా కూడా రవ్వ అనేది తగలకూడదండి, చాలా సాఫ్ట్గా ఉండాలి పిండి.
పిండి అయితే మనకి కొంచెం లైట్గా తడి ఉంటుంది కాబట్టి ఈ జల్లెడలో నుంచి దిగడం కష్టంగా ఉంటుంది. అంటే కొంచెం గడ్డలు గడ్డల కింద ఉంటుంది. పొడిపిండి పడినంత ఈజీగా తడిపిండి ఇలాగ జల్లెడలో నుంచి కిందకి దిగదండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం చేతితోటి కలుపుకుంటూ మీరు పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా జల్లించేసుకోండి. మనము ఇలాగ జల్లించుకోగా పైన ఎక్స్ట్రా పిండి మిగిలిపోతుంది కదా, రవ్వ రవ్వగా ఉన్నది పిండి మొత్తాన్ని కూడా ఇలాగ వేరొక బౌల్లోకి వేసుకొని దీన్ని పక్కన పెట్టేసేయండి. ఈ పిండి మనకి వేస్ట్ ఏం కాదండి. ఏదైనా మనకు దోశలు వేసుకోవాలన్నా, పునుగులు వేసుకోవాలన్నా, ఊత్తప్పం ఇలాంటి వాటిలోకి మనము పిండిని వాడుకోవచ్చు. ఒక వన్ వీక్ ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ ఉంటుందండి. ఇక్కడ నేను మీకు బెల్లం చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఒక సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లం అండి. ఇది అంటే ఒక కేజీ తడిపిండికి ఏడు వందల గ్రాముల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని ఇలాగా కొంచెం దంచి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇలాగ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఇది కంప్లీట్గా కరిగిపోవాలండి. బెల్లం మొత్తాన్ని కూడా ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ బెల్లం మొత్తం కూడా కరిగే విధంగా ఇలాగ కరిగించేసుకోండి. మనకి ఈ బెల్లంలో కొంచెం నల్లకలు ఇసుక ఇలాంటివి ఉంటాయి కదా, సో ఒకసారి ఈ విధంగా ఏదైనా టీ ఫిల్టర్ కానివ్వండి, ఏదైనా స్ట్రైనర్తో కానివ్వండి, ఒకసారి ఇలాగా బెల్లాన్ని అయితే వడగట్టేసుకోండి. ఆ గిన్నెని కూడా ఒకసారి క్లీన్ చేసుకోండి. అడుగున ఏదైనా ఇసుక ఉన్నా కూడా పోతుంది. ఒకసారి మనం పాకంకి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెని కూడా ఒకసారి కడిగేసుకొని మరలా స్టవ్ మీద పెట్టుకొని బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి. మనము ఎక్కువ వాటర్ వేసుకున్నామంటే పాకం రావడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. ఇలా బెల్లం బాగా కరుగుతూ ఉన్నప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. బెల్లంని పాకాన్ని ఏ విధంగా చూసుకోవాలో. ఏదైనా ఒక గిన్నె తీసుకోండి, అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం ఈ పాకాన్ని కనుక వేసుకుంటే మీకు ఇలాగ పాకాన్ని అయితే ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. పాకం మరి కొంచెం లేతగా ఉంది. మనకి పాకం అనేది ముదిరిపోకూడదు, అలాగని లేతగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇలా వాటర్లో వేసిన వెంటనే కొంచెం లైట్గా ముద్దలాగా రావాలి. మీకు ఇప్పుడు ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి కరెక్ట్ పాకం అండి. ఇలాగా వాటర్లోకి వేస్తే కొంచెం ముద్దలాగా అవుతుంది. చేత్తో పట్టుకుంటే ఇలాగ లూజ్ లూజ్గా అనిపిస్తుంది. ఈ పాకం కరెక్ట్గా ఉంటుంది మనం కొబ్బరి బూరెలకి. ఇలాగా లైట్గా పాకం అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఆ పాకం వచ్చిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ఇలాచి పొడి వేసుకోండి. అలాగే కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఒక చెక్క వరకు వేసుకున్నానండి. చిప్ప అంటారు కదా, ఆ కొబ్బరి మొత్తాన్ని కూడా అంటే ఒక హాఫ్ కోకోనట్ని బాగా నేను తురిమి వేసుకున్నాను. ఏదైనా మిక్సీ జార్లో వేసుకున్నా సరిపోతుంది, లేదంటే మీరు తురుముకునే మిషన్తో తురిమేసుకొని ఒక హాఫ్ కొబ్బరి చిప్పనైతే వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి కంపల్సరీ ఏమి కాదు. ఇలా కొబ్బరి వేసుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉడకనివ్వాలి. కొబ్బరి బాగా మనకి ఉడుకుతున్నప్పుడు కొంచెం మరలా లూజ్ అవుతుంది. సో ఒక త్రీ ఫోర్ మినిట్స్ కొబ్బరి బాగా ఉడికిన తర్వాత ఈ విధంగా మనము పిండి జల్లిడిచి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలాగ గరిటెతోటి తిప్పుకుంటూ ఉండాలి. ఒకేసారి పిండి మొత్తం కూడా వేయకూడదండి. పిండి మనకి కొంచెము అవసరాన్ని బట్టి వేసుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీని బట్టి పిండిని అనేది వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు చూడండి, మనకి పిండి కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలండి. ఇది కొంచెం మనకి లైట్గా చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. సో మరీ గట్టిగా వేసుకోకూడదు. మరీ గట్టిగా ఉందంటే పిండి ఆరిపోయేసరికి ఇంకా గట్టిగా అయిపోయి మనకి బూరెలు అనేవి సరిగా పొంగవు. కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం ఈ విధంగా పైనుంచి కూడా ఇంకొక స్పూను నెయ్యి వేసుకొని ఇలాగ స్ప్రెడ్ చేసుకొని దీనికి పక్కన పెట్టేసేయండి. దీన్ని ఒక రెండు నిమిషాలు మనకి పట్టుకోవడానికి వీలైనంత చల్లగా అయినప్పుడు దీన్ని మనం బూరెలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను పిండి మొత్తం పాకంలో వేయగా మిగిలిందండి. ఈ పిండిని కూడా మనము ఏదైనా జంతికలకి కూడా వాడుకోవచ్చు. సో ఎప్పుడైనా మనకి పిండి కొంచెం ఎక్స్ట్రానే ఉండాలి. సో అందుకే నేను కేజీ పావు వరకు రైస్ చెప్పానండి. కొంచెం మనకి ఇలాగ పిండి అనేది చల్లారిన తర్వాత, కంప్లీట్గా చల్లారకూడదండి, కొంచెం లైట్గా చల్లారిన తర్వాత ఏదైనా ఆయిల్ పేపర్ కానివ్వండి, పాల ప్యాకెట్స్ కానివ్వండి, ఏదైనా పాలిథిన్ పేపర్ తీసుకొని కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ విధంగా మీడియం సైజులో వీటిని ఒత్తుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క బూరిని మాత్రమే వేసుకోవాలి. ఇలాగ ఒక బూరె వేసి కొంచెం అది పొంగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసినప్పుడు మరొక బూరిని ఇందులోకి వేసుకోవాలి. ఒకేసారి వేయకూడదండి వీటిలోకి. మనకి ఒక బూరె ఉడికి కొంచెం అది పైకి వచ్చి కొంచెం మనకి పొంగుతుంది కదా, ఆ టైంలో రెండో బూరిని వేసుకోండి. ఇలాగ వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగటానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఇలాగ ఒక్కొక్క దాన్ని వేసేసుకొని వీటిని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోండి. మీకు ఏదైనా కలర్ ఎక్కువ వస్తుంది అనుకుంటే కొంచెం ఫ్లేమ్ని అయితే తగ్గించి పెట్టుకోండి. నేను చెప్పిన ఈ టిప్స్ తోటి, ఈ కొలతలతోటి మీరు ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయండి. మీకు ప్రతి బూరె కూడా ఈ విధంగా పొంగుతూ చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎక్కువ మనకి స్వీట్నెస్ కూడా ఎక్కువ ఉండదు. ఇలాగ ఫ్రై అయిన వాటిని ఏదైనా ఒక జాలీ గరిటలోకి వేసుకొని చేసి పెట్టుకున్నారంటే చాలా బాగా కుదురుతాయి. ఇలాగ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇప్పుడు మనము పల్లీ లడ్డూలు తయారీ విధానం చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయండి, కరకరలాడుతూ, అది కూడా పంటికి అతుక్కోకుండా చాలా రుచిగా ఉంటాయి. ఈ పల్లీ laddu హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా బెల్లంలో, ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఏదైనా గిన్నె కానివ్వండి, ఇలాగ కడాయి కానీ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు గ్లాసుల వరకు పల్లీలు వేసుకుంటున్నానండి. ఇవి సుమారుగా ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయి. వీటిని అయితే లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. మరి ఏమాత్రం హై ఫ్లేమ్ పెట్టినా కూడా పైన అయితే వేగిపోతాయి, కానీ లోపల పచ్చితనం అలానే ఉంటుందండి. పల్లీ laddu టేస్ట్ కూడా అంత బాగోదు. సో నిదానంగా
ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఫ్రై అయితే కనుక తెలుస్తుందండి, పైన ఉన్న పొట్టు కూడా కొంచెం ఊడిపోతూ ఉంటుంది. ఏదైనా ఒక పప్పు తీసుకుని ఇలా కొంచెం నలిపారంటే ఈజీగా పొట్టు అనేది ఇలాగ ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పల్లీలు మొత్తాన్ని కూడా ఇలాగ ప్లేట్లోకి వేసుకుని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఈ పైన ఉన్న పొట్టు మొత్తం కూడా తీసేసుకోండి. ఇలా పల్లీలు మీద ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా తీసేసిన తర్వాత వీటికి పాకాన్ని పట్టుకుందామండి. పాకం కోసము స్టవ్ మీద మరలా అడుగు మందంగా ఉండే ఏదైనా ఇలాగ స్టీల్ది కానివ్వండి, లేదంటే అల్యూమినియం గిన్నె కానీ పెట్టేసుకోండి. అందులోకి మీరు ఏ కప్పుతో తీసుకున్నారో పల్లీలు అదే కప్పుతోటి, అంటే రెండు కప్పుల పల్లీలకి ఒక కప్పు వరకు బెల్లం, తురిమిన బెల్లం వేసుకుని ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బెల్లం మొత్తం కూడా కరిగించుకోవాలి. ఈ బెల్లం అయితే సుమారుగా పావు కేజీ ఉంటుందండి బెల్లము. అంటే హాఫ్ కేజీ పల్లీలకి పావు కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒకసారి మనకి ఆ డస్ట్ పార్టికల్స్ ఏదన్నా ఉంటాయేమో కదా, ఒకసారి ఫిల్టర్ తోటి ఫిల్టర్ చేసేసుకోండి, టీ ఫిల్టర్ తోటి. తర్వాత స్టవ్ మీద పెట్టిన గిన్నెను కూడా ఒకసారి వాటర్ తోటి క్లీన్ చేసుకొని మరలా పాకాన్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఈలోపు ఏదైనా ఒక స్టీల్ ప్లేట్ ఒకటి తీసుకొని అందులోకి ఒక్క స్పూన్ వరకు నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తాన్ని కూడా ఈ విధంగా ప్లేట్కి మొత్తం కూడా అంటే విధంగా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే మరొక ప్లేట్ కూడా ఇలాగ నెయ్యి వేసేసుకుని బ్రష్ తోటి ఇలాగ స్ప్రెడ్ చేసేసుకోండి. ఈలోపు మనకి బెల్లం పాకం అనేది రెడీ అవుతూ ఉంటుంది కదండి. ఇలాగ మనకి బెల్లం చక్కగా కరిగి పాకం అనేది వచ్చేస్తూ ఉంటుందండి. పాకం రావడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. నేను ఒకసారి చూపిస్తాను చూడండి. బెల్లం పాకాన్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఏదైనా ఒక గిన్నె తీసుకుని అందులోకి వాటర్ తీసుకోండి. ఇలాగ కొన్ని కరిగిన బెల్లాన్ని కనుక ఇందులోకి వేస్తే మనకి బెల్లం పాకం అనేది ఇలాగ చెక్ చేసుకుంటారండి జనరల్గా. ఇక్కడ చూస్తున్నారు కదా, పాకం అనేది మెత్తగా ఉంది, మనకి ముద్దకు వస్తుంది కానీ సాఫ్ట్గా ఉంటుంది కదా. ఈ పాకం కాదు మనకి ఈ ఉండలకు కావాల్సింది, ముదురు పాకం చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదండి, పాకం అనేది కొంచెం కన్సిస్టెన్సీ మనకి స్మూత్గా వచ్చింది. ఆ టైంలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఈ యాలకుల పొడి నెయ్యి అనేది కంప్లీట్గా ఆప్షన్ అండి, మనకి మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి కొంచెం ఆ షైనీ లుక్ వస్తుందండి, గ్లేజీ లుక్ అంటారు కదా, అది వచ్చేస్తుంది. అలాగే ఇలాచీ వేయటం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది అంతే. దానివల్ల మనకి పాకం రాకపోవటం అలా ఏమీ ఉండదు. మీరు వేస్తే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పాకం అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇలాగ మనకి కలర్ అనేది చేంజ్ అయిపోయింది. అలాగే పైన స్మూత్ టెక్స్చర్ వచ్చింది కదా, ఆ టైంలో ఒకసారి పాకాన్ని ఈ విధంగా మరలా కొన్ని పాకాన్ని ఇందులోకి వేసేసుకుని వాటర్లోకి ఇలాగ సౌండ్ వస్తుందండి. ఇలా కొడితే మనకి గట్టిగా కొంచెం టక్ టక్ మని సౌండ్ వస్తుంది. ఆ టైంలో కరెక్ట్గా పాకం అనేది వచ్చినట్లు ముదురు పాకం రావాలి దీనికి. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు మనము పొట్టు తీసి పెట్టేసుకున్నాం కదండి, ఈ పల్లీలు వేరుశనగ పప్పులను మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకోండి.
వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇలాగ బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మనము నెయ్యి అప్లై చేసుకున్నాం కానీ పెద్ద ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల మనకి ప్లేట్కి అతుక్కోకుండా ఉంటుందండి. అలాగే మనకి వేడి చల్లారక ముందే, అంటే కొంచెం ఒక నిమిషం తర్వాత ఇలాగా చేతులకి వాటర్ని తడి చేసుకుంటూ ఉండల్లాగా చుట్టేసుకోవాలి. ఏమాత్రం మనకి లేట్ అయినా కూడా పాకం అనేది గట్టి పడిపోయి మనకి ఉండ చుట్టడానికి రాదండి. సో ఇమీడియట్గా ఇలాగ కొంచెం తడి చేసుకుంటూ వీటిని లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు కనుక లాస్ట్లో అంటే కొద్ది క్వాంటిటీ కాబట్టి నాకు ఇమీడియట్గా చేసేసుకున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకునే వాళ్ళు కొంచెం గట్టి పడుతుందండి అప్పుడప్పుడు. ఆ టైంలో మళ్ళీ స్టవ్ మీద ఒక రెండు మూడు నిమిషాలు పెట్టి అలా చేసేసుకోవచ్చు అండి. చక్కగా మనకి అది మెల్ట్ అయిపోయి మళ్ళీ ఈజీగా మనము లడ్డూలు అనేది చుట్టేసుకోవచ్చు. ఇలా చుట్టుకున్న లడ్డూల్ని కొంచెం గ్యాప్ ఇచ్చి దూర దూరంగా పెట్టేసుకున్నారంటే అతుక్కోకుండా ఉంటాయి. ఇంతేనండి, పల్లీ లడ్డూలు రెడీ. ట్రై చేయండి. Thanks for watching. Next మనము బెల్లంతో చేసిన గవ్వలు తయారీ విధానం చూద్దామండి.
చేద్దాం. దీనికోసం ఫస్ట్ ముందుగా నేను ఇక్కడ చూపిస్తున్నది వచ్చేసి గోధుమ పిండి అండి. ఇక్కడ ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాను. ఈ విధంగా ఒక బౌల్లోకి వేసేసుకోండి. కొంచెం కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లు కొంచెం పెద్ద గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక్క రెండు స్పూన్ల వరకు బాంబే రవ్వ వేసేసుకోండి. ఇలాగా రవ్వ వేసుకుంటే మనకి కరకరలాడుతూ వస్తాయండి. మనం ఉప్మా చేసుకుంటాం కదా తెల్ల రవ్వ, అది వేసుకోవాలి. అలాగే అదే స్పూన్ తోటి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇక్కడ నేనైతే పేరు నెయ్యి వేస్తున్నానండి, మామూలు కాచిన నెయ్యినే వేసుకోవచ్చు. అందులోకి జస్ట్ ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు నెయ్యి అందుబాటులో లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే డాల్డా అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా నెయ్యి మొత్తం కూడా పిండికి కలిసే విధంగా బాగా చేతితోటి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనకి పిండి అనేది కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇలా పట్టుకుంటే కొంచెం మనకి ముద్దలాగా ఉండాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అలా ఉంటే మనకి వేసిన నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయినట్లు. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని వేసుకోండి. వాటర్ కూడా ఎక్కువ పట్టవండి. చాలా పిండిని అయితే గట్టిగా కలుపుకోవాలి, లూజ్గా అస్సలు ఉండకూడదు. అప్పుడే మనకి కరకరలాడుతూ వస్తాయండి బెల్లం గవ్వలు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లేదంటే ఒక పావు గంట పక్కన పెట్టేసుకొని ఈలోపు పిండి నానుతూ ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని చేతికి నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న సైజులో బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మనకి గోలీ ఉంటుంది కదా, గోలీ కంటే కూడా చాలా చిన్న సైజ్ ప్రిపేర్ చేసుకోండి. పెద్ద సైజ్ చేసుకున్నా కూడా మనకి గవ్వలు వేగడానికి చాలా టైం పడుతుంది, అలాగే సరిగా వేగకుండా ఉంటాయి. సో చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా మనకి ఈ గవ్వల చెక్క బయట దొరుకుతుందండి ఎక్కడైనా ఈజీగా. దీనికి కూడా నెయ్యి అప్లై చేసేసుకొని పిండి అతుక్కోకుండా ఉంటుంది. నెయ్యి అప్లై చేసుకుంటే ఈ విధంగా ఒక్కొక్క పిండి ముద్ద చేసుకొని
బొటన్ వేలుతో నొక్కేసుకోవాలి. మీ దగ్గర బెల్లం చెక్క అందుబాటులో లేకపోతే ఇలాంటి గెరిట అయితే అందరి ఇళ్లలో ఉంటుంది కదా, దీని మీద కూడా నెయ్యి అప్లై చేసుకుని ఈ విధంగా బాల్స్ అన్నిటిని కూడా ఈ విధంగా గవ్వల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్కి సరిపడా ఈ గవ్వలను వేసేసుకోండి. ఫస్ట్ మనకి కొంచెము అతుక్కొని ఉంటాయండి. కొంచెం ఆయిల్లోకి అవి ఫ్రై అయిన తర్వాత ఈజీగా వాటంతట అవే సపరేట్ అవుతాయి. ఇవి వేగటానికి కూడా కొంచెం టైం పడుతుందండి, కొంచెం ఓపికగా వేయించుకోవాలి. మనకి ఆయిల్ బాగా బబుల్స్ నురుగుంటుంది కదా, ఆయిల్ మీద నురుగా, అది కొంచెం తగ్గితే మనకి అవి ఫ్రై అయినట్లు. ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు ఫ్రై అయినాయి లేదో. కరెక్ట్గా ఫ్రై అయితేనే మనకి క్రిస్పీగా ఉంటాయి, లేదంటే మెత్త మెత్తగా ఉంటాయండి, టేస్ట్ కూడా బాగుండదు. సో బాగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్యాచెస్ వైజ్గా అన్నిటినీ ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బెల్లం పాకం ప్రిపేర్ చేసుకుందాము. బెల్లం పాకం కోసం మీరు ఏ గ్లాస్తో గోధుమ పిండి తీసుకున్నారో అదే గ్లాస్ తోటి హాఫ్ వరకు బెల్లం వేసుకోండి, కొంచెం తగ్గినా పర్వాలేదు. అలాగే టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. టీ గ్లాసెస్ ఉంటాయి కదా, ఆ టీ గ్లాస్లో హాఫ్ మాత్రమే వాటర్ వేసుకొని బెల్లంని బాగా ఈ విధంగా కరిగిన తర్వాత ఒకసారి నలుకులు అలా ఏమన్నా ఉంటే ఫిల్టర్ చేసేసుకోండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనం పెట్టుకున్న ఆ గిన్నెని కూడా ఒకసారి క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకుని బెల్లం వాటర్ మొత్తాన్ని కూడా ఈ విధంగా మరలా ప్యాన్లో వేసేసుకొని ఇందులోకి కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోండి. ఒక హాఫ్ స్పూను యాలకుల పొడి వేసేసుకొని దీన్ని బెల్లం పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి బెల్లం పాకాన్ని చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్ పాకము మనకి తీగ పాకం ఉంటుంది కదండి, ఈ విధంగా అరచేతులు మధ్యలో పెట్టుకొని అంటే ఈ విధంగా తీగలాగా సాగుతుంది మనకి. ఈ పాకం వస్తే మనకి కరెక్ట్గా వస్తుంది బెల్లం గవ్వలు అనేవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం వేయించి పెట్టుకున్న ఈ బెల్లం గవ్వలన్నింటిని కూడా ఈ పాకంలో వేసేసుకొని ఒక పది నిమిషాల వరకు కొంచెం అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి లోపల పాకం మొత్తం కూడా చక్కగా పట్టేస్తుందండి. దీన్ని ఒక్క గంట పాటు దీన్ని పక్కన పెట్టేశారంటే మనకి చక్కగా నాని వేటికి అవి సపరేట్గా అయిపోతాయండి గవ్వలు. ఫస్ట్ కొంచెం తడిగానే ఉంటుంది, ఆరే కొద్ది మనకి పొడి పొడిలాడుతూ వస్తాయి. ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you.
లాస్ట్గా మనము కరకరలాడే బూందీ లడ్డు బెల్లంతో ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి.
ఫస్ట్ ఇట్లాగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేను ఈ గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసుల వరకు శనగపిండి తీసుకున్నానండి. సేమ్ ఇదే గ్లాస్ తోటి మనము వరిపిండి, బియ్యపిండి ఉంటుంది కదా, పొడి బియ్యపిండి, దాన్ని కూడా ఒక గ్లాస్ మాత్రమే తీసుకోవాలి. అంటే శనగపిండి రెండు గ్లాసులు అయితే ఒక గ్లాసు వరిపిండి తీసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా రెండు పిండిలు కూడా బాగా కలిసే విధంగా ఒకసారి చేత్తోటి ఈ విధంగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఈ పిండి కన్సిస్టెన్సీ మనకి లూజ్గా ఉండకూడదండి. ఎక్కువ లూజ్ అయింది అంటే మనకి ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది బూందీకి. మీకు గట్టిగా కలుపుకున్నారు అంటే మా బూందీ గెరెట్లో నుంచి పిండి అనేది సరిగా కిందకు దిగదు. సో కావాల్సిన కన్సిస్టెన్సీ మనం జాగ్రత్తగా చూసుకుంటూ వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇక్కడ చూస్తున్నట్లుగా మీరు ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇంక దోశ పిండి బ్యాటర్ ఉంటుంది కదా, అదే కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కొంచెము జారుడుగా ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా అసలుకి స్మూత్గా మనం ఈ పిండిని అనేది మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి చిన్న గిన్నె లేకపోతే టీ గ్లాస్ ఉంటుంది కదా, అలాంటి గ్లాస్ తీసుకోండి రెడీగా. అలాగే ఇక్కడ మీకు చూపిస్తుంది వచ్చేసి బూందీ గెరెట్ అండి. ఇది మనకి బయట స్టీల్ సామాన్ షాప్లో అయినా దొరుకుతుంది. ఇది అల్యూమినియము. మీకు కావాలంటే నార్మల్గా స్టీల్వి కూడా ఉంటాయి. మీకు బూందీ గెరెట్ అందుబాటులో లేకపోతే ఈ విధంగా చిల్లులు గెరెట్ ఉంటుంది కదా, దీంతో కూడా బూందీని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ విధంగా బూందీ గెరెట్లోకి ఒక గిన్నె పిండి వేసుకొని ఈ విధంగా ఫింగర్ టిప్స్ తోటి మనము స్లోగా కదిలించుకుంటూ ఉంటే మనకి బూందీ అనేవి గుండ్రంగా ఈ ఆయిల్లోకి పడిపోతుందండి. ఈ విధంగా మనము ఆయిల్కి సరిపడా మాత్రమే బూందీ తీసుకోవాలండి. ఎక్కువ బూందీ కనుక మనము ఎక్కువ తూసాము అంటే ఆయిల్లో ఒకదాని మీద ఒకటి పడి బూందీ షేప్ అనేది సరిగ్గా ఉండదు. సో మీరు పోసుకున్న ఆయిల్ని బట్టి మాత్రమే మనము ఈ బూందీ క్వాంటిటీ అనేది మనము తయారు చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత అవి మనకి చాలా క్రిస్పీగా అవ్వాలండి. మనకి కరకరలాడుతూ ఉంటుంది కాబట్టి బూందీ. ఇవి వేయించిన వాటిని పక్కన ఒక గిన్నెలోకి పెట్టేసుకోండి. ఇప్పుడు మరలా రెండో వాయి కోసము ఈ విధంగా మరలా పిండి గరిటె మీద వేసుకొని అడుగు భాగాన్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అస్సలకి నీట్గా క్లీన్ చేసుకోండి. చేత్తోటి ఈ విధంగా మనము తుడుచుకుంటే మనకి గుండ్రంగా వస్తాయండి బూందీ, లేదంటే తోకల్లాగా వచ్చేస్తాయి. ప్రతిసారి కూడా ఇదే విధంగా మనం అడుగు భాగాన్ని తుడుచుకుంటూ ఈ విధంగా బూందీ మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా బూందీ మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. బూందీని ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు అలాగే ఒకటే కలర్ వచ్చే విధంగా కలుపుకుంటూ ఉంటే మనకి అన్నీ కూడా ఒకటే కలర్ వచ్చేస్తాయండి. ఇప్పుడు ఈ విధంగా బూందీ మొత్తాన్ని కూడా మనం ప్రిపేర్ చేసుకొని పక్కన ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బూందీ లడ్డు కోసం ఫ్లేవర్ కోసం ఈ విధంగా ఒక ఐదారు ఇలాచీ వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే కొద్దిగా ఒక రెండు స్పూన్లు షుగర్ వేసుకొని అయినా మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని బూందీ వేస్తున్నానండి. ఇవి కొన్ని షేప్ లేకుండా కొన్ని మెత్తగా వస్తాయి కదా, అలాంటి వాటిని వేసుకుంటున్నాను. ఇది కంప్లీట్ ఆప్షన్ అండి. మీరు కావాలంటే షుగర్తో అయినా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము పాకం ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లం తీసుకున్నానండి. వెయిట్లో వచ్చేసి అయితే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. మీకు గ్లాస్ క్వాంటిటీ కొలతతో చెప్పాలి అంటే ఒక టూ గ్లాసెస్ వరకు బెల్లం వేసుకోవచ్చు, కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే. ఈ విధంగా బెల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో ఒక టీ గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈలోపు మనము మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బూందీలో కొన్ని మనకి ఈ విధంగా కలిసిపోయి ఉంటాయండి బూందీ.
వీటిని ఈ విధంగా సపరేట్ చేసుకోండి చేత్తోటి. లోపు మనకి పాకం అనేది ఉడుకుతూ ఉంటుంది కదా. నెక్స్ట్ మనము ఇందులోకి ఈ విధంగా ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, వాటిని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి అండి, ఒక పావు ఎండు కొబ్బరి చిప్ప అయితే సరిపోతుంది. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అలాగే ఈ విధంగా కొన్ని జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి పాకం ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం మనకి ఒక హాఫ్ వరకు పాకం అయితే తయారైంది. ఆ టైంలో ఒక స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత మీరు ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోండి. అలాగే మనము ముందుగానే మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఈ ఇలాచి పొడి కూడా వేసుకుంటున్నాను నేను. ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి పాకం అనేది కలర్ చేంజ్ అవుతుంది చూస్తున్నారు కదా, కొంచెం ముదురు పాకం వచ్చేసింది. ఈ టైంలో ఈ విధంగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని కొద్దిగా పాకాన్ని వేసుకుంటే మనకి ఈ విధంగా చేతికి గట్టిగా తగులుతుందండి. అలాగే ఆ గడ్డని మనము గిన్నెలోకి వేస్తే కొంచెం సౌండ్ వస్తుంది. ఆ టైంలో మనము పాకం అనేది మనకి రెడీ అయినట్లు. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టేసుకొని ఈ విధంగా ఈ బూందీ మొత్తాన్ని కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పాకంకి ఎప్పుడైనా నీళ్ళు ఎక్కువ వేసుకోవద్దండి. నీళ్ళు ఎక్కువ వేసుకుంటే మనకి టైం ఎక్కువ పడుతుంది. ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అలా వేసుకుంటే పాకం అనేది త్వరగా తయారవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, తీగలు తీగలకి ఎంత చక్కగా వచ్చిందో పాకము. ఇప్పుడు ఇమీడియట్గా ఒక పక్కన ఒక గిన్నెలోకి నెయ్యి రాసి పెట్టుకొని ఈ బూందీ మిశ్రమాన్ని వేసుకొని వెంటనే ఇమీడియట్గా ఆరిపోతే మనకి ఉండలు చుట్టడానికి రావండి, రౌండ్గా ఈ లడ్డూలు చుట్టడానికి రావు. సో ఇమీడియట్గా ఈ బూందీ మిశ్రమాన్ని ఈ విధంగా రెండు చేతులతో ఒత్తుకుంటూ మీకు కావాల్సిన సైజులో లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. డెఫినెట్గా ఈ రెసిపీని మీకు నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మరలా మీట్ అవుతాను. Thanks for watching.